ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరిపేందుకు భారత్కు వచ్చిన అమెరికా వాణిజ్య శాఖకు చెందిన ప్రతినిధి బృందం కీలక వ్యాఖ్యలు చేసింది. చైనా, మెక్సికో, కెనడా లాగా భారత్ను పరిగణించబోమని స్పష్టం చేసింది. ఆయా దేశాలతో తమకు కరెన్సీ అవకతవకలు, అక్రమ వలసలు, ఇతర భద్రతా సమస్యలు ఉన్నాయని తెలిపింది. భారత్తో తమకు టారిఫ్ సమస్య మాత్రమే ఉందని, వాటిని ఇరు దేశాలు సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోగలవని ఆశాభావం వ్యక్తం చేసింది. ఈ మేరకు జాతీయ మీడియా కథనాలు ప్రచురించాయి. వచ్చే నెలలో వాణిజ్య ఒప్పందంపై చర్చించేందుకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అమెరికాలో పర్యటిస్తారని ఓ అధికారి తెలిపారు. వాణిజ్యం, సుంకాలతో పాటు ఇరు దేశాల మధ్య ఉన్న ఆర్థిక భాగస్వామ్యంపైన కేంద్ర మంత్రి చర్చలు జరపనున్నారని వెల్లడించారు. 2030 నాటికి భారత్, అమెరికా మధ్య ద్వైపాక్షిక వాణిజ్యాన్ని $500 బిలియన్ చేర్చాలని ప్రధాని మోదీ, ట్రంప్ నిర్ణయించారు. అందులో భాగంగా ఈ ఏడాది చివరిలోగా పరస్పర ప్రయోజనకరమైన ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకోవాలని ఇరు దేశాల నాయకులు నిశ్చయించారు.